హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ అమ్మా.
మంగళగిరి కాటన్ చీరలు.
మంగళగిరి కాటన్ శారీస్ మొత్తం కూడా స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా వచ్చేసేపటికి మీకు ఇలాగ వస్తుంది బ్లౌజ్.
ఓకే,
శారీ మొత్తం టోటల్ ఇలాగ వస్తుందమ్మా.
సూపర్ అండి. రత్నావళి షేడ్ వచ్చేసింది.
చక్కగా చాలా బాగుంటుంది. క్వాలిటీ చక్కగా మంచి number one one twenty hundred by hundred count అంటారు, మంచి కౌంట్ వస్తుంది. చాలా చక్కగా ఉండే మంగళగిరి కాటను. ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే మంగళగిరి కాటను. చీరా జాకెట్, ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్కు లేని మంగళగిరి కాటన్ శారీసు. ఇప్పుడు మనం కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, Special offer rate ఐదు వందల రూపాయలు మాత్రమే.
Five hundred only. మనం మంగళగిరి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలన్నా అసలు ఈ ప్రైస్ లేదండి అక్కడ.
కలర్ చార్ట్ చాలా చక్కగా ఉంటుందండి. ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ ఐటమ్స్.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి.
చీర కూడా చక్కగా పెద్దది వస్తుందండి, చిన్న చీరలు అయితే రావు. చాలా బాగుంటుందండి క్వాలిటీ. మంచి మంచి కలర్స్, మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
Sari with blouse.
Sari with blouse, fresh saris, ఎటువంటి రిమార్కు లేదు.
Okay,
చక్కగా హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అండి. సూపర్ కలెక్షన్ అండి. అసలు మనం మంగళగిరి వెళ్ళినా ఈ ప్రైస్కి అయితే ఇవ్వట్లేదండి. Five hundred only, summer special అండి.
Pure hundred percent pure cotton, చాలా చక్కగా ఉంటుంది. కలర్స్ కూడా చాలా చక్కగా ఉంటాయండి, రిమార్కు రావు. చాలా చాలా బాగుంటాయండి శారీసు. ఇదిగోండి ఇలాగ వస్తాయండి అన్నీ కూడా.
ఓకే, ఏదైనా five hundred.
five Hundred rupees మాత్రమే. శారీస్ అంటారండి, జూట్ చాలా చక్కగా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా.
జూట్.
కలకత్తా ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్స్. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు.
Okay,
ఇదంతా కూడా మీకు జూట్ అంటే కాటన్ స్టైల్లోనే ఉంటుంది, కానీ కాటన్ అయితే కాదండి ఇది. ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి క్లాత్ చూడండి, అసలు అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్, చాలా క్లాస్ ఐటమ్స్, చాలా నీట్గా ఉండే items. Sari with blouse fresh. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ అంటే మీకు దీనికి దీనికి ఏంటంటే స్టైప్స్, ఇది ఓన్లీ స్టైప్స్. ఈ బ్లౌజ్ వచ్చేసప్పటికి బ్లూ కలర్ సార్ వచ్చేసింది.
అవునవును.
బ్లూ కలర్ సార్ వచ్చేసింది. మీకు ఇందాక పళ్ళు కూడా చూపించాను కదా, పళ్ళు కూడా ఈ సన్నది బ్లూ కలర్ సార్ వస్తుంది అనమాట.
ఓకే, లైన్స్ లాగా వస్తాయి.
ఇటువైపు పళ్ళు దగ్గరికి ఏంటంటే మీకు టాజిల్స్ ఇచ్చేస్తాడు. చాలా చక్కని చీరలు ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఆ రేట్ అమ్మే క్వాలిటీ మిక్స్ వచ్చినాయి మనకంతా కూడా చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ మిక్స్ లాట్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, Three fifty rupees మాత్రమే.
Three fifty.
ఇదిగోండి ఐటమ్స్ అన్నీ కూడా చూడండి అసలు ఎంత బాగుంటాయి. కలర్ చార్ట్ కూడా మీకు చాలా డిఫరెంట్ కలర్ చార్ట్స్ వస్తాయి, బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా ఉంటాయి ఇవన్నీ కూడా
ఓకే,
చాలా బాగుంటాయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, త్రీ ఫిఫ్టీ.
త్రీ ఫిఫ్టీ. మంచి మంచి షేడ్స్ అండి. కానీ
ఇది ఒక రకంగా చెప్పాలంటే మెత్తగా ఉంటుందండి, కాటన్ చీరలానే ఉంటుంది, కానీ కాటన్ అయితే కాదండి. సమ్మర్లో కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇదంతా కూడా.
జూట్ స్టైల్ వస్తుంది.
జ్యూస్ స్టైల్ వస్తుంది. చూడండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా.
వావ్.
అంతా కూడా చాలా క్లాస్ ఐటమ్స్, అంతా కూడా చాలా బాగుంటాయి ఐటమ్స్.
ఓకే,
చూడండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా.
మంచి మంచి షేడ్స్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. Okay,
Percent pure cotton handloom tops అండి.
tops. Okay,
ఇదిగోండి టోటల్ హ్యాండ్లూమ్ టాప్స్. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బెల్ట్ స్టైల్లో ఉంటుంది మీకు. ఇదంతా కూడా hands వన్ థర్డ్ హ్యాండ్స్ వస్తుంది.
bell hands వస్తుంది. ఓకే
దీన్ని స్పెషల్ ఏంటంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు అవైలబుల్ అండి. మూడు సైజులు అవైలబుల్. చక్కగా కొన్నిటికైతే పాకెట్ ఇస్తాడు, కొన్నిటికి ఇవ్వడండి. మొత్తం total handloom hundred percent pure cotton.
Okay,
సమ్మర్కి చక్కగా బ్రహ్మాండంగా ఉండే ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ టాప్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఎంత పడుతుందండి?
ఇది చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఇది యాక్చువల్గా ఇవన్నీ మూడు వందల యాభై రూపాయలు అమ్మే కాటన్ టాప్స్ మనం కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే సింగల్. కాంబో కనుక తీసుకున్నట్లయితే మూడు టాప్స్ ఐదు వందల రూపాయలకి ఇస్తామండి.
ఐదు వందలకు మూడు.
ఐదు వందల రూపాయలకి మూడు tops, hundred percent pure cotton handloom cotton.
Okay, L X L double X L.
L, X L, double X L మూడు రకాల సైజులు ఉన్నాయి.
Okay
ప్రజెంట్ అయితే మూడు రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లాగా
ఓకే,
కొన్ని అయితే కొన్నిటికి పాకెట్స్ రావచ్చండి, కొన్నిటికి రావు. మోడల్స్ అంతా మారుతూ ఉంటాయి. ఐటమ్ అయితే చక్కగా దీనికైతే అన్నిటికీ పాకెట్స్ చూపిస్తున్నాను మీకు. అంతా కూడా చాలా చక్కగా ఇదిగోండి అసలు కటింగ్ చూడండి ఎంత బాగుంటుందో.
అవును.
కటింగ్ కూడా చక్కగా షేప్ కూడా నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే, ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ షేడ్ అండి.
ఇదిగో రాయల్ బ్లూ షేడ్ త్రీ.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ.
ఇది షిఫాన్ జార్జెట్ మీద మీకు వస్తుందండి, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
మెత్తని చీరలు, కింద జరీ బార్డర్. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఇది ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు, పళ్ళు ఇదిగోండి, శారీ అంతా కూడా మీకు ఇలాగా మెంతి కలర్ అన్నమాట. ఇది చక్కగా సంపెంగ రంగు. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో border, zari border, weaving.
Okay okay
Zari అంటే మీకు ఈ కడి ప్రింట్ కాదు, వీవింగు. పైన కూడా వీవింగ్ బార్డరేనండి, పైన కింద వీవింగ్ బార్డరు. మెత్తగా డైలీ కట్టుకునే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా ఏంటంటే మనకి మిస్ప్రింట్ కింద వచ్చినాయి, కానీ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, చిన్న ఫాల్ట్ కూడా చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగని రా వస్తే రావచ్చు, లేకపోతే లేదు, అది మనం అయితే చెప్పలేము. చిన్న చిన్న అన్నీ అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్లెయిన్ బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
blouse వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందండి.
అవునండి,
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇవన్నీ కూడా మీకు తొమ్మిది వందల యాభై నుంచి పదకొండు వందల రూపాయల వరకు రేంజెస్ ఉండే క్వాలిటీలు ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, Five hundred rupees మాత్రమే.
Five hundred. సూపర్ కలెక్షన్ అండి అసలు.
చాలా అసలు ఇది చూడండి, రెడ్ కలర్ అసలు ఎంత బాగుంటుంది కలర్ మీకు. అసలు క్వాలిటీ కానీ అసలు మీకు ఐటమ్ కానీ చూడాల్సిన పని లేదండి. చాలా అవునండి, చాలా డిఫరెంట్ డిజైన్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఇక.
ఇదిగోండి టోటల్ డిజిటల్స్ ఇవన్నీ కూడా మెత్తగా ఉండే క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉంటుంది శారీస్, గుచ్చుకోవడం ఉండదు, అలాగనే చక్కగా ఉంటుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి శారీస్. ఇది చూడండి అసలు వైలెట్ కలర్ ఎంత బాగుందో, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇది చూడండి రాణి కలర్, అసలు చక్కగా బార్డర్ కానీ ఐటమ్ కానీ చాలా నీట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా, చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఇదిగోండి క్రీమ్, క్రీమ్ వచ్చింది దీనికి, అసలు ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఓకే
క్రీమ్ కలర్ కూడా చాలా బాగుంటాయి. అయితే కలర్స్ అన్నీ కూడా మిక్స్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. అయితే లిమిటెడ్ స్టాక్స్, వీళ్ళంత తొందరగా వచ్చి తీసుకుని వెళ్తేనే మీకు స్టాక్ ఉంటుందండి. కొరియర్ కూడా తొందరగా వెంటనే డబ్బులు వేస్తేనే మేము కొరియర్ ఉంచుతామండి, లేకపోతే అరగంట తర్వాత వీడియో కాల్ చూసినా అరగంట తర్వాత డబ్బులు అయిపోతే మేము తీసేస్తున్నామండి స్టాక్స్. అది క్లియర్గా గుర్తుంచుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి మన షాప్లో.
Okay.
Pure sixty grams quality అండి శారీస్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఒకటి ఒకటి మీకు ఊరికే శారీ బయటికి తీసి చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా మీకు మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. చక్కగా బాక్స్ ప్యాకింగ్, చక్కగా కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు చీరలు వెయ్యి రూపాయలండి.
వెయ్యికి ఐదు.
వెయ్యికి ఐదు చీరలు ఫ్రెష్ బాక్స్ ఐటము, గిఫ్ట్ పర్పస్కి చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్స్. ఇదిగోండి ఇంకా చాలా ఉంటుంది మన దగ్గర స్టాక్ చూపిస్తున్నాను చూడండి. ఇది
ఓకే, ఏవైనా థౌజండ్కి ఫైవ్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
థౌజండ్కి ఫైవ్ శారీస్.
గిఫ్ట్ పర్పస్కి బాగా హెల్ప్ అవుతుందండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్ పార్ట్,
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ అంతా కూడా మీకు ఇలాగే వస్తుంది. చాలా చక్కగా మెత్తగా ఉండే క్వాలిటీ. ఇదిగోండి ఎంత చక్కగా ఉంటుందో అంత చక్కగా ఉంటుంది. ఫ్రెష్ శారీస్. ఇది వచ్చేసప్పటికి పళ్ళు, పళ్ళు పాటు వచ్చేసప్పటికి చూడండి ఎంత చక్కగా ఉంది అది.
పళ్ళు. ఓకే, సూపర్ అండి. థౌజండ్కి ఫైవ్
థౌజండ్కి ఫైవ్ శారీస్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. పట్టండి, ఇదంతా కూడా కాంచీపురం సిల్క్ అంటారు.
box pack. ఓకే,
చాలా చక్కగా ఉంటుంది, మెత్తని క్వాలిటీ. క్వాలిటీ మీద లక్ష బుట్ట వస్తుంది, పద్దెనిమిది ఇంచుల బార్డర్ వస్తుంది. అయితే స్ట్రైప్స్ పళ్ళు, స్ట్రైప్స్ పళ్ళు. శారీ మొత్తం కూడా టోటల్ ఓపెన్ చేస్తున్నాను. ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి రిమార్క్ లేదు. మా దగ్గర ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా చాలా చక్కగా తీసుకెళ్తున్నారు. బ్లౌ అవును యూస్ అవుతుంది ఇది చక్కగా.
కస్టమైజేషన్ పర్పస్కి కూడా యూజ్ అవుతుంది.
ఇదిగోండి మీకు శారీ కూడా మీకు బ్లౌజ్ పీస్ కూడా చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
అవును.
చక్కగా బార్డర్స్, చక్కగా హ్యాండ్స్కి చాలా చక్కగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీసు. కేవలం ఇవన్నీ ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల రూపాయలు అమ్మే శారీసు ఇప్పుడు కేవలం మన దగ్గర నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఓకే,
అయితే చాలా చీరలు ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు కలర్స్ అయితే కొద్దిగా వస్తుంది, కలర్ చార్ట్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటాయండి. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేసరికి olive green.
olive green. Okay,
ఈ మొత్తం కూడా ఈ నాలుగు ఐదు రంగులు మాత్రమే ఉంటాయండి. ఫైవ్ కలర్స్, ఒక్కొక్క కలర్స్లో ఎన్ని కావాలని ఇవ్వగలుగుతాము, ఐదు రంగులు మాత్రమే ఉంటాయి. టిష్యూ జకార్డ్, ఇది
టిష్యూలో జకార్డ్ వస్తుంది.
జకార్డ్ శారీస్.
ఓకే
ఇదిగోండి, అయితే మీకు ఈ కలర్లో ఇది కొద్దిగా కలిసిపోయింది. ఇది మీకు ఇది పళ్ళు వస్తుంది, సార్ వస్తుందండి, సార్ వస్తుంది.
ఓకే, లైన్స్.
కింద మొత్తం కూడా శారీస్ అంతా కూడా చక్కగా ఉంటాయండి. కింద కూడా మీకు ప్లెయిన్ బార్డర్ వచ్చి మళ్ళీ మధ్యలో బుట్ట వస్తుంది. అది మన ఉప్పాడ శారీస్కి బుట్ట ఎలాగ వస్తుంది, కుప్పడం చీరలకి ఆ స్టైల్లో వస్తుంది.
అవునవును,
చాలా చక్కని చీరలు, పెద్ద చీరలు, చాలా బాగుంటాయి. ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్క్ లేదు. అయితే రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, సపరేట్గా రాదు. కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే మీరు రన్నింగ్ బ్లౌజ్ తీసుకోవచ్చు. అంటే కాంట్రాస్ట్ బ్లౌజులు అంతా కూడా ఇప్పుడు బయట కొనుక్కొని వేసుకుంటున్నారు వీటన్నిటికీ. ఇవన్నీ పొట్టు ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా లైట్ వెయిట్ అమ్మే ఐటమ్స్ అన్నీ ఎనిమిది వందల యాభై రూపాయలు పైన రేంజెస్ అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, four hundred rupees మాత్రమే.
Four hundred,
కలర్ చార్ట్ కూడా చూపిస్తారు చూడండి, చాలా చక్కగా ఉంటాయి. అయితే కలర్స్ అయితే ఎక్కువ రాదు, చాలా లిమిటెడ్గా ఉంటుంది కలర్స్. ఇవ్వండి, చాలా బాగుంటాయి శారీస్, కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇవ్వండి ఇవి అంతే అంతే.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్. ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి. షాప్కి వస్తే చక్కగా చూసుకోవచ్చు.